మీరు ప్రార్థనకు రావటం కాదు, ప్రార్థనను యూట్యూబ్లో చూడటం కాదు, కేవలం టీవీలలో వాక్యం విని చూడటమే కాదు, అది జీవితంలో మనం అలవరుచుకోవాలి. ఉపవాసము అనేది ఏమవుతుంది అని అంటే, శరీరంలోనికి బలహీనమైనటువంటి పరిస్థితులు ఎలా కనబడతాయో ఆత్మలో అంత బలమైన పరిస్థితులు కనబడతాయి. ఆత్మలో నీవు ఎప్పుడైతే దేవునికి దగ్గరవుతావో ఆ పరలోకపు దేవుని ఆశీర్వాదాలు అనగా దీవెనల వాన ఇదిగో నీ కుటుంబం మీదకి నీ మీదకి అలా కురిపించబడుద్ది. ఇక ఆశీర్వాదాలే ఆశీర్వాదాలు, దీవెనలే దీవెనలు, మేలులే మేలులు, అన్ని ఘనకార్యాలు జరుగుతాయి ఉపవాసాలు ఉన్నప్పుడు. అవును, ఎందుకుంటున్నాను నేను ఉపవాసం అని అంటే దేవుడు సహాయం చేయాలని ఉంటున్నాను అని మన జ్ఞాపకం వస్తుంది. ఈ జ్ఞాపకాలు మనల్ని ఎక్కడ తీసుకుని వెళ్తాయంటే విశ్వాసంలో ప్రభు దగ్గరకు మనల్ని తీసుకుని వెళ్ళి ఆయన ఎదుట మనం చేరి మోకాళ్ళుని ప్రభు దగ్గర విశ్వాసంతో ప్రార్థించే అనుభవంలోనికి నడిపిస్తుంది. అవును ప్రభువా, ఈ కడుపు కట్టుకునేది నీ సహాయం కోసమే. ఇదిగో ప్రభువా, ఈ వేదన అనుభవిస్తూ ఉన్నా, ఈ బాధను అనుభవిస్తూ ఉన్నా, ఇదిగో నేను ఈ ఉపవాసం ఉండేది నీ సహాయం కోసమేనని మనకి జ్ఞాపకం వస్తుంది. ఆ జ్ఞాపకాలు ఏమవుతుందనంటే ఈ నిరీక్షణ. ఎందుకుంటాం మనం ఉపవాసం? దేవుడు మేలు చేస్తాడనే కదా, ఆ నమ్మకమే కదా. ఇప్పుడు ఆ నమ్మకం, ఆ యొక్క నిరీక్షణ మనల్ని సిగ్గుపడనివ్వదు.
వీరు వరహాపురం నుంచి రావడం జరిగింది. 4 మాసాలుగా వీరు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈమె భర్తకి లివరు దెబ్బతింది కామెర్ల కారణంగా. అయితే ఆయనకి స్వస్థత కలగాలి, ఈమెకి కాలు ఆ నొప్పి బాధ తీసివేయబడి ఆరోగ్యంతో నింపబడాలని చెప్పేసి వీరు వస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళ అక్కగారి కుమారుడికి పక్షవాతంతో బాధపడుతున్నాడంట. అట్లాంటి పరిస్థితులతో ఈ సహోదరి ఈ రేపల్లిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నారు. దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన తైలము, ద్రాక్షరసం, అభిషేక స్వస్థ వస్త్రములు తీసుకుని వెళ్ళి తనకు నొప్పి ఉన్న చోట తైలం అప్లై చేసుకుని వస్త్రం పెట్టుకోవడం, తన భర్తకి లివర్ దెబ్బతింది కాబట్టి ఛాతి మీద తైలం రాసి వస్త్రాన్ని పెట్టుకొని బాగైతే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఈమెను ఈమె భర్తను ఇద్దరిని కూడా దేవుడు సంపూర్ణ స్వస్థతతో నింపడం జరిగింది. వీళ్ళ చెల్లెల వాళ్ళ కుమార్తెకి వివాహ సంబంధాలు సెట్ అవ్వనటువంటి ఆ పరిస్థితి నుంచి ఆమెకి చక్కని వివాహ సంబంధం వచ్చి అత్యంత ఘనమైన రీతిలో వివాహం కూడా జరిగింది. ఇంకా వీళ్ళ అక్క వాళ్ళ కుమారుడికి పక్షవాయువు నుంచి దేవుడు స్వస్థతనిచ్చి ఈ రోజున లేచి ఆయన తిరగలుగుతున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఈ విధంగా వరహాపురం నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను, వచ్చి ఎంతగా దీవించబడ్డాను. నా కొరకు ప్రార్థన చేసిన దైవజనులకు వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
సహోదరుడి గారి పేరు యాకోబు గారు. వీరిది దాచేపల్లి అనే గ్రామం. వీరు ఆటో తోలుతూ ఉన్నారట. ఆటోలో వెళ్తున్నప్పుడు ఎవరో తిప్పేసినటువంటి ఆ యొక్క నిమ్మకాయలను ఈ యొక్క సహోదరుడు దాటం జరిగిందట.
జరిగినప్పుడు వింత వింతగా ప్రవర్తిస్తూ ఉండేవాడట. ఇంట్లో తల్లిదండ్రుల మాట వినేవాడు కాదట. నిద్రలో లేచి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడట. అమావాస్య వస్తే అతనికి ఏమవుతుందో ఏం చేస్తాడో కూడా తెలిసేది కాదంట. అలాంటి ఆ సమయంలో ఈ యొక్క సహోదరుడికి ఎవరో చెప్పారట, యెరూషలేము శాలకు వెళ్తే అక్కడ యవ్వన దైవజనులు ఉంటారు, వారి చేత ప్రార్థన చేయించుకో, ఎంతోమంది స్వస్థతను అందుకున్నారు, నీవు కూడా యెరూషలేము స్వస్థశాలకు వెళ్ళు, దీవించబడతావని చెప్పారట. ఆ మాట యొక్క సహోదరుడు విశ్వాసముతో విని ఈ శాలకు రావడం జరిగిందట. శాలకు వచ్చి యవ్వన దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారికి తన సమస్య నిమిత్తమై తలపై చేయించుకొని ప్రార్థన చేయడం జరిగిందట. 7 వారాలు వస్తానయ్యా, నాలో ఉన్న ఆ యొక్క అపవాది కానీ శక్తి కానీ ఆ బలహీనత కానీ ప్రభు తీసివేస్తే నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తానని తీర్మానం చేసుకున్నాడట. అలా తీర్మానం చేసుకుని 7 వారాలు ముగుస్తూ ఉండగానే దేవాతి దేవుడు నాలో ఉన్న ఆ బలహీనత అంతా తీసివేశాడు. ఇప్పుడు పూర్తి ఆరోగ్యవంతుడిగా ఉన్నాను, అలాగే నా పని నేను చేసుకుంటున్నాను. సహోదరుడు గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవుడు వీరి పట్ల చేసిన మేలును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో July 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో July 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో July 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో July 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో July 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
హైదరాబాద్లో July 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. నంద్యాలలో July 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో July 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో July 10వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర,
Rajahmundry.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
Ratnakumari గారు వేమూరు నుంచి వీరు రావడం జరిగింది. వీరికి గత 7 సంవత్సరాలుగా నోటిలో పొక్కులు వచ్చాయి. ఆ పొక్కులు అనేవి తగ్గడం లేదు ఎంతకీ. ఆహారం కూడా పెరుగన్నమే తినాలి. కారం తగిలినా, ఉప్పు తగిలినా, ఏది తగిలినా నోటిలో ఉన్నటువంటి ఆ పుండ్ల కారణంగా ఎంతో మంట, తట్టుకోలేని వేదన. అవి ఏమో మందులు వాడుతూ ఉన్నా కూడా నయం కాకుని పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల నడుమ ఈ సహోదరి రేపల్లిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక పండుగలో పాల్గొనేందుకు వస్తున్నారు. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడ్డారు. దేవా, నా నోటి నిండా పుండ్లే, నీ సేవకుడు నీ దివ్య ఔషధంగా ప్రార్థించిన ఆ ద్రాక్షరసం పోస్తూ ఉన్నారు, నా నోటిలో పడగా నా పుండ్ల నుంచి నాకు స్వస్థత ఇవ్వాయి అని చెప్పేసి తీర్మానం చేసుకుని ఆ దివ్య ఔషధాన్ని దైవజనుల చేతుల మీదుగా ఈమె నోటిలో పోయిగా స్వీకరించడం జరిగింది. దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని నేను తిన్నాను. తినిన ఆ మరుసటి రోజు నుంచే నా పుండ్లు తగ్గడం మొదలుపెట్టాయి. క్రమంగా వారం రోజులు అయ్యేటప్పటికి పూర్తిగా నయమైపోయాయి. నేను ఇప్పుడు అన్ని రకాల మరి కూరలు, ఆహారం తీసుకోగలుగుతున్నాను. నా నోటిలో పుండులు లేవు, మాట్లాడగలుగుతున్నాను, ఆహారం తీసుకోగలుగుతున్నాను. నాకు ఇప్పుడు ఏ బాధ లేదు. 7 ఏళ్లుగా నేను పడుతున్న ఆ బాధ నుంచి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి రత్నకుమారి గారు వేమూరు నుండి మన మధ్యకు వచ్చి సాక్ష్యం చెప్పి దేవుని కనపరుస్తున్నారు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.